హాయ్ అండి, ఎప్పుడు ఒకేలా కాకుండా ఇవాళ డిఫరెంట్గా మా అమ్మ చేసే Matikkaya pappulusu అయితే చేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది, మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. పావు కేజీ మటిక్కాయలు తీసుకొని శుభ్రంగా కడిగి అటు ఇటు తీసి నార తీసేసి ఒలిచి పక్కన పెట్టుకోవాలండి. ఒలిచి పక్కన పెట్టేశాను. ఇవి ఒక గ్లాస్ నీళ్ళు వేసి కుక్కర్లో ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఉడికించి పక్కన పెట్టేశాను. ఇప్పుడు అదే కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు తీసుకుని శుభ్రంగా కడిగి పప్పు మునిగేంత వరకు నీళ్లు వేసేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. చక్కగా ఉడికిపోయింది చూసారు కదా, ఉడికించి పక్కన పెట్టేశాను. మటిక్కాయలు ఉడికించి పెట్టేశాను. అలాగే పప్పు కూడా ఉడికించి పెట్టాను. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి, రెండు సన్నగా కట్ చేసుకున్న టమోటాలు, ఐదు ఆరు వెల్లుల్లిపాయలు కూడా ఒక్కలు ముక్కలుగా దంచుకోవాలి. రెండున్నర టేబుల్ స్పూన్ కారము, పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు నానబెట్టి పెట్టుకోవాలండి. తాలింపు కోసము ఆవాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ టేబుల్ స్పూను, మూడు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, పావు టేబుల్ స్పూను మెంతులండి. ఇప్పుడైతే తాలింపు వేసేసుకుందాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఇవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత ముందుగా మనము దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు ముందు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. అవి వేసిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. తాలింపే ఈ కూరకి మెయిన్ రుచి అండి. అది మంచి కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మటిక్కాయలు కూడా వేసేసి రుచికి సరిపడినంత ఉప్పు వేసి మొత్తం ఒకసారి వేయించేసుకోవాలండి. ఇవి మటిక్కాయలు నూనెలో వేగడం వల్ల రుచి అయితే చాలా కమ్మగా ఉంటుందండి. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. వీటిని ఒక సైడ్కి వేసేసి మనము అదే ఆయిల్లో ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్నాం కదండి సన్నగా, ఆ టమోటా ముక్కలు కూడా వేసేసి వేయించేసుకుందాము. టమోటాలు మూత పెట్టి సన్న సెగ పైన మాడకుండా మగ్గించుకోవాలండి. అప్పుడే మనకి రుచి అనేది చాలా కమ్మగా ఉంటుంది. మీరు కావాలంటే మటిక్కాయలు ఒక ప్లేట్లోకి తీసేసి కూడా టమోటా ముక్కలు వేయించుకోవచ్చు. నేనైతే ఇక్కడే వేయించేస్తున్నాను. చక్కగా వేగిపోయిందండి, చూసారు కదా. అందుకే సన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రెండు కలిపేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కారము, పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకొని సన్న సెగ పైన ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇలా మగ్గడం వల్ల పప్పులుసు మరింత రుచిగా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పు మొత్తం వేసేసి ఒకసారి కలిపేసి కుక్కర్లో కొద్దిగా నీళ్లు వేసి ఆడించి ఆ నీళ్లు కూడా వేసేసి కలిపేసుకోవాలండి. చూసారు కదా, మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి.
పప్పు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, రుచి చాలా బాగుంటుందండి. ఎప్పుడు మనము కుక్కర్లో వేసేసి అన్నీ వేసేస్తుంటాం కదా, అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. దేనికదే సపరేట్గా మగ్గించుకొని చేసుకుంటే రుచి బాగుంటుంది. కుక్కర్లో వేసి నీళ్ళు కూడా ఆడించి వేసేసాను. మొత్తం ఒకసారి కలిపేసి, మీరు గట్టిగా కావాలంటే ఇలానే ఉడికించుకుంటే సరిపోతుంది, లేదు అంటే ఇంకాస్త నీళ్లు వేసేసి కొద్దిగా చింతపండు పులుసు కూడా పోసేసి మొత్తం ఒకసారి కలిపేసి ఒక ఐదు నిమిషాలు మరిగించుకుంటే కమ్మ కమ్మటి Matikkaya pappulusu అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఇలా కొద్దిగా నీళ్లుగా ఉంటేనే పప్పులుసు రుచి అనేది బాగుంటుందండి. మీరు గట్టిగా కావాలన్నా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మరిగించుకోవాలండి, అప్పుడే మనకి రుచి బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. Thank.